Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. నటులు కిరణ్ అబ్బవరం, నటి రహస్య గోరఖ్ ఇద్దరు 5 ఏళ్లు ప్రేమించుకొని వీరు వివాహం చేసుకున్నారు. వీరిద్దరు కలిసి 5 ఏళ్ల కిందట రాజావారు రాణివారు అనే సినిమాలో నటించారు. అప్పటి నుంచి వీరిద్దరు ప్రేమించుకుంటున్నారు. వీరిద్దరు వివాహానికి వారి పెద్దలు అంగీకరించడంతో వీరి నిశ్చయతాంబూలాలు జరిగినాయి నెల ముందుట. ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరిది ప్రేమ వివాహం. కిరణ్ అబ్బవరం రాయచోటి, కడప జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జన్మించాడు. 15 జూలై 1990లో జన్మించాడు. 2019 నుంచి ఇప్పటిదాకా సినిమాలో నటిస్తూ ఉన్నారు. రాజావారు రాణిగారు సినిమా ద్వారా సినీ రంగంలోకి ప్రవేశించాడు. కిరణ్ అబ్బవరం 5 ఏళ్ల ప్రేమ తర్వాత రహస్య గోరఖ్తో హైదరాబాద్లో 2024 మార్చి 13న వీరిద్దరు నిశ్చితార్థం జరిగింది. ఇతను నటించిన సినిమాలు వచ్చి రాజావారు రాణిగారు, SR Kalyana Mandapam, Sebastian PC 524, Sammathame, Nenu Meeku Baaga Kavalsina Vaadini, Vinaro Bhagyamu Vishnu Katha, metre, rules Ranjan మొదలగు సినిమాల్లో నటించారు. నటి రహస్య గోరఖ్ మార్చి 26, 1995లో హైదరాబాద్లో జన్మించారు. తెలుగు, తమిళ సినిమాల్లో కనిపించే భారతీయ నటి. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చెందిన ఆమె 2016లో వచ్చిన లఘు చిత్రం ఆకాశమంత ప్రేమతో నటనా జీవితం ప్రారంభించింది. ఆ తర్వాత ఆమె రాజావారు రాణివారు చిత్రంతో రాణి పాత్ర పోషించి ప్రసిద్ధి చెందింది. హైదరాబాద్లో పుట్టి పెరిగిన రహస్య గోరఖ్ పిలానీలోని Birla Institute of Technology and సైన్స్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. అయితే చిన్న వయసులోనే కూచిపూడి నేర్చుకున్న ఆమె నటి కావాలని అభిలాషించారు. ఆమె లక్స్ డ్రీమ్ గర్ల్ అనే బిరుదును కూడా సంపాదించుకుంది. ఆమె ఆకాశమంత ప్రేమ, బాయ్స్ ఇన్ స్కూల్స్ వంటి షార్ట్స్ ఫిల్మ్స్లో కూడా నటించారు. అలాగే ఆమె బుల్లితెరపై కూడా అరంగేట్రం చేశారు. కొన్ని సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. కిరణ్ అబ్బవరంతో కలిసి రాజారావారు నటుడు కిరణ్ అబ్బవరంతో రాజావారు రాణిగారుతో ఆమె తెలుగు సినీ రంగంలోకి ప్రవేశించారు. ఆమె 2021 చిత్రం సర్బత్లో ప్రధాన పాత్ర పోషించి తమిళ సినిమాల్లో కూడా అడుగుపెట్టారు. రాజావారు రాణివారు సినిమాతో వీరి పరిచయం ప్రేమగా మారి వీరిద్దరు కలిసి వివాహం చేసుకున్నారు. కిరణ్ అబ్బవరంతో 2024 మార్చి 13న హైదరాబాద్లో నిశ్చితార్థం చేసుకున్నారు. నటుడు కిరణ్ అబ్బవరం తల్లిదండ్రులు రైతులు. ఒక రైతు కుటుంబం నుంచి కిరణ్ అబ్బవరం వచ్చి సినీ రంగంలో మంచి పేరు సంపాదించుకున్నాడు. రహస్య గోరఖ్ నటించిన తన తొలి సినిమాతోనే కిరణ్ అబ్బవరం ప్రేమించి తర్వాత సినిమాల్లో ఇంకా మళ్ళీ నటించలేదు.
Kiran Abbavaram నటుడే కాక రచయితే కూడా. ఇతను తన ఎస్ఆర్ కళ్యాణ మండపం మరియు నేను మీకు బాగా కావలసిన వాడిని సినిమాలకి తనే రచయితగా పనిచేశారు. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు తన ఫొటోస్, తన డైలీ యాక్టివిటీస్ పోస్ట్ చేస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాలో తనకి 1.2 మిలియన్ ఫాలోయర్స్ ఉన్నారు. సోషల్ మీడియా పర్సనాలిటీ కూడా కిరణ్ అబ్బవరం. తన ఎంగేజ్మెంట్ అయిన తర్వాత రహస్య గోరఖ్తో ఎంగేజ్మెంట్ ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు మార్చి 2024. అప్పుడు అందరికీ తెలిసింది వీళ్ళిద్దరు వివాహం చేసుకోబోతున్నారని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Congratulations the beautiful couple. Happy married life.